హాయ్, హలో, నమస్తే అండి. Welcome back అండి. సో కొత్త సంవత్సరంలో మొదటి వీడియో అండి. సో బంపర్ డిస్కౌంట్ సేల్ అయితే ఇవ్వబోతున్నాను. ఏదైనా తీసుకోండి, మీకు 10%, 20% discount sale అయితే ఉంది. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క పర్సంటేజ్ ఉందండి. సో క్లియర్గా వినైతే తీసుకోండి. ముందుగా మీరు చూస్తుంది మనకి మష్రూ క్రేప్ వస్తుందండి. క్లాత్ చాలా బాగుంటుంది. పళ్ళు చూడండి, మొత్తం హెవీ మీనాకారి పళ్ళు వచ్చేసింది. మెహందీ గ్రీన్ కలర్ పళ్ళు, బ్లౌజ్ వస్తుంది. ఇది శారీ ప్రైస్ వచ్చేసరికి 1799 అండి. యాక్చువల్ ప్రైజు 1799లో మనకి 20% డిస్కౌంట్ అయితే వచ్చేస్తుందండి. 20% డిస్కౌంట్ వస్తుంది. లెస్ చేసి పే చేయండి. 1799. నెక్స్ట్ శారీ అండి. ఇది కూడా చూడండి ఎంత బాగుందో. మంచి డోలా స్టైల్ వస్తుందండి క్లాత్. రిచ్ పళ్ళు వచ్చేస్తుంది. ఇది 1599 అండి. 1599లో 10%, 20% discount. Mostly అంతే, 20% డిస్కౌంట్ సేల్ అయితే ఉంది. 1599లో 20% డిస్కౌంట్. నెక్స్ట్ ఇది కూడా అంతే, 1599. డిస్కౌంట్ లెస్ చేసి పే చేయండి మేడం. 1599, 20% డిస్కౌంట్ వస్తుంది. నెక్స్ట్ మష్రూ గాజీ సాటిన్ శారీ అండి. ఇది మ్యాంగో ఆరెంజ్ కలర్. ఇది ఎల్లో కాదు, ఆరెంజ్ కాదు, మధ్యలో మిక్సింగ్ ఉంటుంది. మ్యాంగో, మన మామిడికాయ ఉంటుంది కదా, సో మ్యాంగో ఎల్లో కలర్ వస్తుంది. ప్యూర్ మష్రూ గాజీ సాటిన్ శారీ అండి. చాలా చాలా బాగుంది. సో ఇవైతే మనం 2800 దాకా కూడా అమ్మినటువంటి చీరలండి. శారీ ప్రైస్ 22 అండి. 2200 పడుతుంది. 20% డిస్కౌంట్ అయితే వచ్చేస్తుంది మీకు. వాంటింగ్ ఉన్న వాళ్ళు క్లియర్గా వినైతే తీసుకోండి. నెక్స్ట్ ఇది కూడా మనకి సో సూపర్ శారీ అనమాట. ఇదిగోండి, ఇలా అంతా కూడా వీవింగ్ స్టైల్ వస్తుందండి. 1699, 1699, 20% డిస్కౌంట్. ఇంకా డిస్కౌంట్ అనేది ప్రతి చీరకి 20% లెస్ చేసుకొని పే చేసేసేయండి. సూపర్ శారీ అనమాట. ఇది కూడా చూడండి, ప్యూర్ మష్రూ గాజీ సాటిన్ శారీ. మనం 2800 అలా అమ్మిందండి. 25 పెడుతున్నాను, 20% డిస్కౌంట్ ఇస్తున్నాను. మళ్ళీ 25 పెడుతున్నాను. దీంట్లో 20% డిస్కౌంట్ అయితే వచ్చేస్తుంది. లాస్ట్ పీసెస్, ఇంకా మష్రూ గాజీలు లేవు, ఇంకా రావు. ఎందుకంటే మనం ఇంత తగ్గించి అమ్మిన తర్వాత రేపొద్దున మనకి 28లో వెళ్ళవు కాబట్టి ఇంక స్టాక్ అనేది రాదనమాట. లాస్ట్గా ఇచ్చేస్తున్న ప్రైజు. నెక్స్ట్ శారీ అండి. ఇది కూడా చూడండి, మైసూర్ క్రేప్ జార్జెట్ వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి 2300 పడుతుందండి. ప్యూర్ మైసూర్ క్రేప్ జార్జెట్ 2300 పడుతుంది. 20% డిస్కౌంట్ అనేది వచ్చేస్తుంది మీకు. ప్లెయిన్లో బ్లౌజు, హ్యాండ్కి బార్డరు. అసలు ఎంత బాగుందో చూడండి cloth feel. Pure one madam. మనకి 3800, 4000లో దొరికే చీరలు ఇవన్నీ కూడా. 23, 20% డిస్కౌంట్. నెక్స్ట్ ఇది కూడా దారం తీసేరా. 1599, 1599 అండి. అంటే మీకు దీంట్లో 20% అంటే దగ్గర దగ్గరగా, సారీ, 1499 ఇది. 1499 అంటే మనకి ఇందులో మీకు 20% అంటే 300 రూపాయలు తగ్గుతుంది. చూసుకొని తీసుకోండి. 1500లో 300 తగ్గుతుంది దీంట్లో మీకు 20% అంటే. క్యాలిక్యులేషన్ చేసుకొని పే చేయండి. ఇది కూడా మనం 25 అమ్మిందండి. 20% discount, 20% discount. And ఇది బ్లౌజ్.
ఇది కూడా డోలా స్టైల్ వస్తుందండి శారీ వచ్చేటప్పటికి. చాలా బాగుంది క్లాత్. రంకాత్ ప్యాటర్న్ వస్తుంది. 1499. ఏదైనా తీసుకోండి, 20% డిస్కౌంట్ ఇస్తున్నాను. ఒక్కొక్క పీస్ ఉండిపోయినాయి. సో ఆఫర్లో ఉన్నాయి, బుక్ చేసుకోండి. 1499. ఇది కూడా చూడండి, మనం 3000 అమ్మినటువంటి చీర. 3000 అమ్మిన చీర అండి ఇది కూడా. క్రేప్ రంకాట్ వస్తుంది. బెల్లం కలర్, ఎంత బాగుందో రంకాట్. 3000, 20% డిస్కౌంట్. అండ్ బ్లౌజ్ కూడా చూడండి అసలు ఎంత బాగుందో. హనీ కలర్ లాగా, బెల్లం ఎల్లో, బెల్లం కలర్ ఇది. పర్ఫెక్ట్గా బెల్లం కలర్, బెల్లం హనీ కలర్ అలా వస్తుంది. చాలా బాగుంది. 3000. నెక్స్ట్ ఇది కూడా చూడండి, మనం టూ టూలో అమ్మింది. 20% డిస్కౌంట్. పళ్ళు, బ్లౌజ్. ఇది మనకి బ్లౌజ్ ఉందా చూడు. విత్ బ్లౌజ్ ఉందండి. ఇది కూడా టూ ఎయిట్ది, 20% డిస్కౌంట్. 2800దండి. అంటే మీకు దగ్గర దగ్గరగా 560 రూపాయలు తగ్గుతుందండి. 560 రూపాయలు తగ్గుతుంది. చూసుకోండి ప్రైజెస్. 1799, 1800ది, 20% డిస్కౌంట్. 1800కి 20% అంటే 360 రూపాయలు తగ్గుతుందండి. మంచి రేట్లు. ఇది చూడండి, బోర్డర్లెస్ శారీ అనమాట. నీట్ జరీతో వస్తుంది. 1499, 1500ది. ఇది రాదండి, ఇది డిస్కౌంట్ రాదు. ఇది 1299 అండి. దీంట్లో డిస్కౌంట్ అయితే లేదు. 1299 పడుతుంది ప్రైస్. ఇంక అంతే, తీసే. 1299 పే చేయండి. ఇది కూడా మైసూర్ క్రేప్ జార్జెట్ అండి. 1999, 2000, 20% discount. Super cloth అసలు. 2000 పడుతుందండి ప్రైస్. 2000, 20% డిస్కౌంట్. ఇది కూడా చూడండి ఎంత బాగుందో. టిష్యూ వస్తుందండి, లైట్ టిష్యూ వచ్చేస్తుంది. 1599, 1600, సారీ, 1699, 1700, 20% డిస్కౌంట్. ఇది కూడా 1799, 20% discount. ఏదైనా తీసుకోండి, 20% discount. Super sari. Mashru crepe వస్తుంది ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి. సూపర్ శారీ అండి. 1699. ఇది కూడా 1699. ఇది కూడా 1799 అండి, 1800ది. 1800 అంటే మీకు 360 తగ్గుతుందండి ప్రైస్. సారీ, 1699. ఇది కూడా 1700లే. 1700లో 20% డిస్కౌంట్. ఇది చూడండి ఎంత బాగుందో, రెడ్ కలరు. 1499, 1499. Super sari. Plain blouse, brocade వస్తుంది. శారీ మొత్తం ప్లెయిన్ వస్తుంది. HO crepe quality. 1499, 20% discount. Mashru gaji satin sari అండి. సూపర్ పీస్ అసలు. ఇవైతే మనం టూ ఫైవ్లు, టూ ఎయిట్లు కూడా అమ్మాము. టూ టూ పడుతుంది. టూ టూ పడుతుంది, 20% డిస్కౌంట్ అండి. ప్యూర్ మష్రూ గాజీ సాటిన్ శారీ.
ఇది కూడా మనకి కోటా స్టైల్ వస్తుందండి. ఇందులో మనకి డిస్కౌంట్ అయితే ఏమి రాదండి. ఇది 1150 శారీ, 1150 చక్కగా పే చేయండి. దీంట్లో నో డిస్కౌంట్. ఇది కూడా 1799ది, 20% డిస్కౌంట్ వస్తుంది. బ్లాక్ కలర్ విత్ జరీ చూడండి ఎంత బాగా హైలైట్ కనిపిస్తుంది. సిల్వర్ కూడా కాదు, ఇది డిఫరెంట్గా ఉంది. జరీ కూడా సిల్వర్ కూడా కాదు, అలా అని కొద్దిగా గోల్డ్ కాదు, మిక్సింగ్ లాగా ఉంది. 1799. ఇది కూడా చూడండి, రంకాట్ ప్యాటర్ను, మొత్తం రంకాట్ వచ్చింది. కాకపోతే మల్టీ కలర్ కాకుండా సింగిల్ కలర్ అనమాట. రామాయణం థీము, రామాయణం థీమ్లో రంకాట్, రామాయణం కాదులే మామూలు థీమే, రాజస్థానీ రంకాట్, మొత్తం రాజస్థానీ స్టైల్ వస్తుందండి. 1699, 1699, 20% డిస్కౌంట్. ఇది కూడా చూడండి ఎంత బాగుందండి. ప్యూర్ మష్రూ గాజీ సాటిన్ సారీ, 2200, 2800 అమ్మిందండి. 2200కి 20% డిస్కౌంట్ అంటే మీరే చూసుకోండి ఎలాంటి రేట్లు ఉన్నాయి. నెక్స్ట్ బ్యూటిఫుల్ సారీ, ఇది కూడా చూడండి, ప్యూర్ మష్రూ గాజీ. ఇది 2000 పడుతుందండి, 20% డిస్కౌంట్. బ్లౌజ్ ప్లెయిన్, 2000, 20% డిస్కౌంట్. ఇది కూడా చూడండి ఎంత బాగుందో, 1800 పడుతుందండి, 1800, 20% డిస్కౌంట్ వస్తుంది. అండ్ ఇంకొకటి కూడా ఇస్తున్నానండి ఆఫరు. ఈ వీడియోలో ఎవరైనా రెండు చీరలు బుక్ చేసుకుంటే ఒక ఫ్రీ శారీ కూడా పంపిస్తాను. ఇది కూడా చూడండి, 1499 పడుతుంది. రెండు చీరలు కొన్న వాళ్ళకి ఒక ఫ్రీ శారీ కూడా ఇస్తాను. చూడండి ఎలాంటి ఆఫర్లు ఇస్తున్నాం మనం. ఇది కూడా చూడండి ఎంత బాగుందో. ఇది లంగావణి స్టైల్ వస్తుంది మనకి, 1599. సూపర్ శారీ అసలు. అండ్ బ్లౌజ్ ఇలా, శారీ మొత్తం ఇలా బాందిని స్టైల్ అండి, లంగావణి స్టైలు, బ్లౌజ్ ప్లెయిను, షోల్డర్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది, 1599. ఇది కూడా చూడండి ఎంత బాగుందో, ఎల్లో కలర్లో సూపర్ శారీ అండి, 1599 పడుతుంది. పళ్ళు, శారీ మొత్తం ప్లెయిన్ అండి. బ్లౌజ్ కూడా ఇట్లాగా బ్రోకెట్ ఇచ్చారు, బాగుంది. ఇలా బ్రోకెట్లో బ్లౌజు, శారీ మొత్తం ఇలా వస్తుంది, 1599. ఇది కూడా మనం 3000 అమ్మిందండి, 20% డిస్కౌంట్. ఆర్గంజా రంకాట్, కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుంది. ఆర్గంజా రంకాటు, వెరీ లైట్ వెయిట్. ఇది డోలా కాదు, ప్యూర్ ఆర్గంజా జార్జెట్లో రంకాట్. నెక్స్ట్ ఇది మనకి మష్రూ క్రేప్ జార్జెట్ వస్తుందండి, చాలా బాగుంది, 1899, 1899లో 20% డిస్కౌంట్ అంటే మీరు చూసుకోండి. ఇది కూడా చూడండి, ప్యూర్ మష్రూ గాజీ సాటిన్ శారీ, చాలా బాగుంది, చాలా చాలా బాగుందండి. 22 పడుతుందండి, 22, 20% డిస్కౌంట్. దగ్గర దగ్గరగా 400 దాకా తగ్గుతుంది మీకు, 1700-1800కి వచ్చేస్తాయి చీరలు. ఇది కూడా చూడండి బాగుంది, 1799, జస్ట్ ప్లెయిన్ గజ్జి సాటినే, 1799 అండి, 20% డిస్కౌంట్. ఇది కూడా 1799, పైకి పట్టుకో. గజ్జి సాటిన్లో ఇట్లా ఆల్ ఓవర్ వస్తుంది, 1799, 20% డిస్కౌంట్. అంటే దగ్గర దగ్గరగా మీకు 360, 400 దాకా తగ్గుతుందండి, 360 తగ్గుతుంది. ఇది కూడా చూడండి, సూపర్ బ్యూటిఫుల్ పీసు. ఇదైతే మనం 1799 పెట్టాము లైవ్లో, 5% మాత్రమే వస్తుంది దీంట్లో డిస్కౌంట్. 1799, 5% మాత్రమే డిస్కౌంట్ అయితే వచ్చేస్తుంది. మరి offer sarees గ్రాబ్ చేసుకోండి. ఎప్పుడు ఏ రోజు స్టాక్ ఆ రోజే వస్తుందండి. Beautiful collection. Thank you so much.